ఆర్మూర్ ప్రభుత్వ బాలుల జూనియర్ కళాశాలలో ఒక బాలుని కొట్టారని చెప్పేసి ఒక విషయం పైన విద్యార్థి సంఘాలుగా మాట్లాడి వస్తే, ఇక్కడ విద్యార్థితో మాట్లాడిన తర్వాత ఇది తరచుగా జరుగుతూ ఉందంట. పిల్లగాళ్ళను అన్పార్లమెంట్ లాంగ్వేజ్ తోటి, అంటే దాదాపు ఒక మీడియా ముంగట కానీ లేకుంటే తల్లిదండ్రులకు చెప్పలేనటువంటి భాషతోటి ఇలా మాట్లాడుతున్నారంట ఉపాధ్యాయులు. పిల్లలను కొట్టడం, ఆ ఫోటో మీరు చూస్తే కనుక పిల్లాడికి ఒక 3 ఇంచుల మందం వెనక దద్దు, మన తెలంగాణ దొడ్డు భాషలో దద్దు అంటాం కదా, ఆ విధంగా కొట్టిండు. ఆ కొట్టడం ఏంటంటే కొడతాము, చేస్తాము, ఏమైనా చేసుకుంటారు, మీరు ఏం చేస్తారో చేసుకోవాలన్నమాట. అంటే ఇలా ఉద్యోగాలు ఇచ్చిందెందుకు, మనల్ని కొట్టమనా? మీ ఇంటికాడ కోపం అంతా పిల్లల మీద తీసుకొని పిల్లల్ని బలి చేస్తా అంటే ఇదేంది? ఇది పద్ధతి. ఇక్కడనే ఒక గురుకుల విద్యార్థి ఒక 15 రోజులైంది సుమారు, ఈ పక్కకు దాదాపు 200 మీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక పల్లె ప్రకృతి వనంలో గురుకుల విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. ఈ సూసైడ్ అంటే ఇప్పుడున్నటువంటి విద్యా వ్యవస్థలో పిల్లల మనసు సున్నితంగా ఉన్నది, తిడితే పట్టించుకుంటలేరు, కనీసం తల్లిదండ్రులు తిడితే కూడా ఓర్చుకోలేని పరిస్థితి ఉన్నది. ఇవాళ ఒక బైక్ కొనియలేదనో సెల్ ఫోన్ కొనియలేదనో సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది మీకు సర్జెప్పమని సర్కారు జీతాలు ఇస్తే మీరు పోరగాళ్ళను కొట్టుకుంటా తిట్టుకుంటా పోతే పోరాళ్ళకి చదవస్తుందా? టీనేజ్ పిల్లగాడు ఆవేశం ఉంటది, ఆయన ఒక కౌమార దశలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో పిల్లగాడు ఉంటాడు. వాడికి నచ్చజెప్పలేనటువంటి స్థాయిలో నువ్వు ఉన్నప్పుడు మీకు చేత కాకుంటే ఉద్యోగాలకు రాజీనామా పెట్టి వెళ్ళిపోండి, కానీ పిల్లల్ని కొట్టడం తప్పు. దీని మీద మేము కలెక్టర్ గారు కానీ, డిఐడిఓ గారు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ చర్యలు తీసుకోవాలని చెప్తున్నాం. లేని పక్షంలో ఈ కాలేజీలో 400 మంది ఉంటారు, 400 మందితోటి అంబేద్కర్ చౌరస్తాను ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. కాలేజీలో పిల్లగాళ్ళ విషయంలో economics Srinivas sir, political science Gangadhar sir అనే సారు కొట్టడం జరిగింది పిల్లల్ని. ఎకనామిక్స్ శ్రీనివాస్ సార్ అనేవాళ్ళు అసలు ఎలాంటి, అసలు తన పిల్లలతో మరి ఎట్లా మాట్లాడతాడో తెలియదు కానీ లంబి కొడుకులారా రణి కొడుకులారా అని చెప్పేసి మాట్లాడతాడంట. నువ్వేం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అంటాడంట. ఆ పిల్లగాడు వచ్చి ప్రభుత్వ కాలేజీలలో అడ్మిషన్లు ఎందుకు తగ్గుతున్నాయి? ఇలాంటి వల్లనే తగ్గుతున్నాయి. ఇలాంటి వాళ్ళు ఉండడం వల్ల ప్రభుత్వ విద్యా వ్యవస్థకి నష్టము. ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయాలా, లేని పక్షంలో కలెక్టరేట్ ముట్టడి చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ ఆర్మూర్లో ఏదైతే శుక్రవారం రోజు జరిగినటువంటి సంఘటన ఏంటంటే, ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి చేతన్ చేపు మన చెట్పల్లి అనే అబ్బాయిని ఇక్కడ లెక్చరర్ మన పొలిటికల్ సైన్స్ గంగాధర్ సార్ గారు కొట్టడం జరిగింది. ఏదైతే అక్కడ ఎందుకు కొట్టిండో కూడా సార్కి తెలియదు. వీళ్ళిద్దరు ఏదో దానికి సంబంధించినటువంటి గొడవ జరుగుతున్న తరుణంలోనే అసలు ఏం జరిగిందనే విషయం తెలుసుకోకుండానే గంగాధర్ సార్ కొట్టడం జరిగింది.
అట్లా ఎందుకు కొట్టారని కూడా అడగడంతో సార్ కూడా ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. అట్లయితే ఈ కాలేజ్లో, బాయ్స్ కాలేజ్లో ఏం జరుగుతున్నదంటే, దాదాపు చాలా మంది విద్యార్థులు కావచ్చు, మా దగ్గర తీసుకొచ్చిన విషయాలు ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి సార్లు కావచ్చు, కొట్టడము, తిట్టడము, లేదంటే వాళ్ళని అంటే వల్గర్ లాంగ్వేజ్ లా వాళ్ళకి ఇష్టమైనట్టు వాళ్ళు తిడతానే ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి సార్లు. మేము PDSU ఏం డిమాండ్ చేస్తామంటే ఇలాంటి వాళ్ళందరినీ వెంటనే సస్పెండ్ చేయాలా. ఇక్కడ ఇప్పటి వరకు కూడా మన జరిగినటువంటి వేల్పూర్ ఇష్యూలో కావచ్చు, అబ్బాయి సూసైడ్ ఇష్యూలో కూడా కలెక్టర్ గారు విజిట్ చేయలేరు. మేము PDS ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే కలెక్టర్ గారు దాన్ని దీన్ని విజిట్ చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలా, విద్యార్థులకు న్యాయమైన విద్య అందేటట్టు చూడాల్సిన బాధ్యత కలెక్టర్ గారిది. అట్లనే మేము PDS ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే మన ఎకనామిక్ సార్ ఎవరైతే ఉన్నారో ఆ సారే డిసిప్లిన్ కమిటీకి ఇక్కడ డిసిప్లిన్ కమిటీ సారే. సార్, డిసిప్లిన్ కమిటీలో ఉన్న మీరే ఇట్లా చేస్తే చదువుకుంటున్న విద్యార్థులు ఎట్లా చేస్తారు? అట్లనే అలవాటు అవుతారు. మరి మెయిన్ ఏంటంటే ఇప్పుడు అడ్మిషన్ తరుణంలోనే చాలా మంది విద్యార్థులు ఒక 20-30 మంది వరకు వెళ్ళిపోవడం జరిగింది. దానికి ఉన్న కారణం ఏంటంటే మేము PDS గా మేము ఒక కమిటీగా వెళ్ళి తెలుసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సార్లు మెయిన్ గా ఏంటంటే కొట్టడం, వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిట్టడం. ఇవాళ రేపు విద్యార్థులు తల్లిదండ్రులు తిడితేనే పడతలేరు, సార్లు తిట్టడం కూడా కరెక్ట్ కాదు కదా. మేము PDS ఏమంటున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్ సార్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చినాం. PDS గా వెంటనే డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలా వాళ్ళు ఎవరైతున్నారో, లేదంటే దీనిపైన ఖచ్చితంగా ఉద్యమం చేస్తాం, వీళ్ళందరినీ తీసుకొచ్చి కలెక్టరేట్ ముట్టడి కన్నా వెనకాడము.
క్లాస్ రూమ్లో వేరే ఫ్రెండ్ వచ్చి పక్కకు కూర్చొని గెలికిండు. గెలికితే చిన్న గొడవ జరిగింది. ఆ గొడవ జరగడం వల్ల సార్ వచ్చి కొట్టిండు. అంతే.
దేనితో కొట్టిండు?
కట్టె పట్టి కొట్టిండు.
అంటే ఎక్కడ?
ఈప్లా.
ఏమైంది?
వాత వచ్చింది.
మీ పేరెంట్స్కి చెప్పినావా?
లేదు.
ప్రిన్సిపాల్ కంప్లైంట్ చేసినావా?
ప్రిన్సిపల్కి నిఖిల్ అన్న చెప్పిండు.
ప్రిన్సిపాల్ ఏమంటుండు?
ప్రిన్సిపల్ సార్ని తిట్టిండు. అంతే.
అంతే, ఇంకా వేరే ఏమన్నా ఉన్నాయా?
వేరే.
నుంచి హాస్టల్ నుంచి ఇటు కాలేజ్కి వస్తున్నాం. అయితే రోడ్డు మీద రాగా అక్కడ సార్ ఆగిండు. సార్ని మేము అందరం అబ్జర్వ్ చేయలే.
ఏ సార్?
శ్రీనివాస్ సార్. శ్రీనివాస్ సార్ అక్కడ రోడ్డు మీద బైక్ పెట్టుకుని ఆగిండు. అయితే మేము సార్ని అబ్జర్వ్ చేయలే. డైరెక్ట్ ఇట్లా వచ్చేటప్పుడు అంత సార్ ఇట్లా అది బుద్ధ బలిసిందారా అది ఇది అనుకుంటే ఏదో తిడితే, అయితే మేము దగ్గరకు పోతే, అయితే మళ్ళీ కాలేజ్ రమ్మంటే డైరెక్ట్ కాలేజ్ వచ్చేసినాం. అయితే ఇక అట్లా వచ్చినందుకు తిట్టిండు సారు. మళ్ళీ ఇట్లా మన సైన్స్ వాళ్ళని, ఆర్ట్స్ వాళ్ళని, వేరే వాళ్ళని చూస్తారు సార్. పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ సైన్స్ వాళ్ళు లేట్ వచ్చినా తిడతాడు, లేట్ పోయినా తిడతాడు. ఇక రోడ్డు మీద ఏడైతే ఆడ తిడతాడు సార్.
నువ్వు మీ దోస్తుకి ఏమన్నా కొట్టిండా?
ఇదేనా?
దాని గురించి నువ్వు చెప్పి చెప్పు.
అయితే మా ఫ్రెండ్ ఇట్లా క్లాస్లో కూర్చోగా అయితే ఇంకొక అతను ఇట్లా గిచ్చినట్టు చేసిండు. అయితే అతను ఇట్లా చేతులు లేపితే ఆయన ఇతను ఏమన్నాడంట, అది ఏమనలే, ఇట్లా సైలెంట్ కూకుంటే ఆయన సార్ వచ్చి ఆయన కట్టబట్టి కొడితే ఇట్లా వెనక వాత వచ్చింది. గంగాధర్ సార్.
నా పేరు B Rahul, inter second year చదువుతున్నాను. ఇది ఇంతకు ముందు కూడా ఇలానే ఉంటుండే, చెప్పినా కూడా ఇంతే చేస్తుండే. ఈ తెలుగు సార్లు కొడుతుండే మమ్మల్ని. వాటర్ తాగనీకి వచ్చినప్పుడు కూడా ఈ శ్రీనివాస్ సార్ ఎకనామిక్స్ ఏందిరా ఎప్పుడంటే అప్పుడు వస్తున్నారు లుచ్చా అనుకుంటా తిట్టిర్రు, లుచ్చా అనుకుంటా తిట్టిండు సార్. ఇంకా మేము వాష్రూమ్కి వెళ్ళినా కూడా సైన్స్ వాళ్ళని కొడతాడు సార్. ఆర్ట్స్ వాళ్ళకి ఏమనకుండా సైన్స్ వాళ్ళని కొడతాడు.
సార్ ఏం చెప్తాడు అసలు సబ్జెక్ట్?
సార్ మాకు చెప్పాడు ఈ ఎకనామిక్స్.
ఎకనామిక్స్.
వీడు కొట్టిన ఉండే సార్, ఈయనతో నేను వెళ్ళిన.
ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శనివారం జరిగినటువంటి సంఘటన దురదృష్టకరంగా భావిస్తున్నాను. ఆ రోజు సివిక్స్ లెక్చరర్ అన్న గంగాధర్ సారు శరత్ అనే పిల్లగాన్ని ఆవేశంగా కొట్టడం జరిగింది. కానీ వేరే ఉద్దేశం లేని చెప్పడం జరిగింది. నేను ఆయనకు హెచ్చరించి చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో స్టూడెంట్ పైన చేతి వేయడం కానీ పద్ధతి కాదు అని చెప్పాను. మళ్ళీ ఈ రిపీట్ అయితే మళ్ళీ నేను హయ్యర్ అథారిటీకి నేను కంప్లీట్ చేస్తానని చెప్పడం హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా శ్రీనివాస్ సార్ అనే ఎకనామిక్ లెక్చరర్ కూడా ఏదో అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగించినట్టు నా దృష్టికి వచ్చింది. ఆ విషయంలో కూడా నేను ఆయనకు హెచ్చరించి చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ కానీ మరియు ఈ కొట్టడం కానీ మంచి పద్ధతి కానీ హెచ్చరించడం జరిగింది. వీళ్ళకు హెచ్చరిస్తూ మళ్ళీ ఇవి సంఘటనలు పునరావృతం కాకూడదని వాళ్ళకి హెచ్చరించడం జరిగింది.